నమస్తే మిత్రులారా, గత 5 రోజుల క్రితము తెలంగాణ రాష్ట్రంలో నేడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానంగా దరిద్ర రేఖకు దిగువన ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పౌష్టికాహారాన్ని అందించడం కోసమని, అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి ప్రజలు ఆరోగ్యవంతమైన ప్రజలుగా ఉండాలని, వారి శారీరక మానసిక స్థితి మెరుగుపడాలని, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో అట్లాగే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి బస్తీ వాసులలో ముఖ్యంగా మహిళలకు, బాలికలకు రక్తహీనతతో బాధపడుతున్నారని, ఈ అన్ని సమస్యలకు పరిష్కారం వారు తినేటువంటి ఆహారంలో సరైనటువంటి న్యూట్రిషన్ విలువలు లేనటువంటి ఫుడ్ని తీసుకోవడం ద్వారా ఇట్లాంటి సమస్యలన్నీ రాష్ట్ర ప్రజలను పట్టి పీడిస్తున్నాయని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ప్రజలలో ఆరోగ్యాన్ని పరిరక్షించడం కోసం పేద ప్రజలకు ఉచితంగా సన్న బియ్యాన్ని అనే కార్యక్రమాన్ని 2025 మార్చి 30వ తారీఖు నాడు ప్రారంభించినారు. అయితే అధికారంలోకి రావడం కోసం ఎన్నికల్లో కూడా చాలా విస్తృతంగా ప్రచారం చేసిన అంశంలో ఇది కూడా. గతంలో అధికారం ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపు 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించినప్పటికీ ఒక్క అదనంగా ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా పేద ప్రజలకి ఇవ్వలేకపోయినారని చెప్పేసి విమర్శ చేసినారు. అందుకనే రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి తిరుమలగిరి పట్టణంలో ప్రారంభించినారు. ఈ కార్యక్రమంలో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న ఏంటంటే, తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా కొత్త రేషన్ కార్డులను, వైట్ రేషన్ కార్డులను అర్హులైనటువంటి ప్రజలందరికీ కూడా మళ్ళీ ప్రారంభం చేస్తున్నాము, వారికి పంపిణీ చేస్తున్నాము, కొత్త రేషన్ కార్డు ప్రజలకు ఇస్తున్నాము. తద్వారా 2025 మార్చిలో తీసుకొచ్చినటువంటి సన్న బియ్యం యొక్క పంపిణీ కూడా అర్హులైనటువంటి ప్రజలకు కూడా చేరుకోవడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి చెప్పినారు. మొత్తంగా ఈ కార్యక్రమాన్ని ఒక పెద్ద అట్టహాసంగా పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక రకమైనటువంటి ప్రచార సూచిక కూడా దీన్ని ప్రచారం చేసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసింది. అందులో ప్రధానంగా ప్రభుత్వము చెప్పినటువంటిది, ప్రభుత్వం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ సభలో మాట్లాడుతూ ఒక 4-5 ప్రధానమైన అంశాలు ప్రస్తావించినారు. అవేంటంటే ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో మొత్తంగా 3,10,00,000 మందికి ఈ సన్న బియ్యము సరఫరా కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోతుందని చెప్పినారు. మళ్ళీ చెప్తున్నాను, 3,10,00,000 మంది 10 లక్షల మందికి ఈ సన్న బియ్య కార్యక్రమం పంపిణీ జరుగుతుందని చెప్పేసి చెప్పినారు. అదేవిధంగా అదనంగా 5,61,000 కుటుంబాలను కొత్త రేషన్ కార్డులు పొందడానికి అర్హులుగా ప్రభుత్వం గుర్తించింది. వారికి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ 5,61,000 కుటుంబాలకు కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నట్టు, అంతకు ముందు ఉన్నటువంటి అర్హులైనటువంటి వ్యక్తులకు 27,83,000 మందిని అదనంగా ఈ పథకంలో చేరుస్తున్నట్టు కూడా చెప్పడం జరిగింది. మొత్తంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కొత్త రేషన్ కార్డుల పంపిణీ పేదలకు ఆత్మగౌరవ సూచికగా దీన్ని పంపిణీ చేస్తున్నామని చెప్పేసి చెప్పడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. మొత్తంగా దీనిలో ప్రధానమైన అంశం ఏంటంటే 3,10,00,000 మంది రాష్ట్రంలో ప్రభుత్వం సరఫరా చేస్తున్నటువంటి సన్న బియ్యాన్ని పొందుతున్నట్టు ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇవాళ మన అందరం ఆలోచించవలసినటువంటి కొన్ని మౌలికమైనటువంటి ప్రశ్నలు ఏమిటంటే, అసలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఎంత జనాభా ఉంది? ఆ ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఇవాళ ప్రభుత్వం ప్రకటించినట్టు 3,10,00,000 మంది ప్రజలు నిజంగా బిలో పావర్టీ లైన్లో ఉన్నారా? అంటే దరిద్ర రేఖకు దిగువన ఉన్నారా? అంటే ప్రభుత్వము సన్న బియ్యము సరఫరా చేస్తే తప్ప రోజు గడవనటువంటి స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందా? ఒకవేళ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వము నెంబర్ 1 అని చెప్పేసి ఈ మధ్య చాలా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఎక్కడ ప్రభుత్వ పరంగా ఎక్కడ అధికారికంగా ఏ కార్యక్రమాలు నిర్వహించినా రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, పరిశ్రమ శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు దేశానికి బయట వెళ్ళేసి ఇప్పుడు దుబాయ్ కానీ, లేదంటే అరబ్ కంట్రీస్ కానీ, సింగపూర్ కానీ, మలేషియా కానీ, ఈవెన్ యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ వెళ్ళి తెలంగాణ రాష్ట్రానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ పెట్టుబడిదారులను ఆహ్వానించడం కోసం, ఇక్కడ పరిశ్రమలు పెట్టమని ఆహ్వానించడం కోసము పోయినప్పుడు కూడా అక్కడ కూడా ఆ మొత్తం జరిగేటువంటి కార్యక్రమాలలో తెలంగాణ నెంబర్ 1 అనేటువంటి ఒక ఫ్లెక్సీలను, లేదంటే ఆ యొక్క తెలంగాణ నెంబర్ 1 అని వచ్చే విధంగా, అర్థం వచ్చే విధంగా రకరకాల ప్రదర్శన చేస్తున్నారు. ఇది చాలా వైరుధ్యమైనటువంటి అంశంగా మనకు గోచరిస్తుంది. ఒకవైపు ప్రభుత్వం ఏమంటుంది, 3,10,00,000 మందికి ప్రభుత్వమే స్వయంగా ప్రకటించిన లెక్కలు చెప్తున్నాను, 3,10,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చినాము. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న పట్టణాల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, ఈవెన్ హైదరాబాద్ లాంటి మెట్రోపాలిటన్ సిటీలలో ఉన్నటువంటి బస్తీవాసులు కూడా రాష్ట్రంలో 3,10,00,000 మందికి తెల్ల రేషన్ కార్డులు ఇస్తున్నామని చెప్పేసి చెప్పింది. ఇది మరి వాస్తవ గణాంకాలకు, వారు చెప్తున్న లెక్కలకు ఒకసారి లెక్క చేసుకుని చూస్తే మరి తెలంగాణ నిజంగా భారతదేశంలో రైజింగ్ తెలంగాణనా, నెంబర్ 1 తెలంగాణనా? నెంబర్ 1 తెలంగాణ అంటే మరి అభివృద్ధి చెందినటువంటి అభివృద్ధిలో నెంబర్ 1 లేకపోతే వెనుకబాటుతనంలో నెంబర్ 1 అనేది ఇవాళ ప్రభుత్వము, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు వివరించవలసిన అవసరం ఉంటుంది.
ప్రభుత్వ లెక్కల ప్రకారం చూస్తే తెలంగాణలో మొత్తం జనాభా ఎంత అంటే, ప్రభుత్వం దగ్గర మనము ప్రభుత్వం స్టాటిస్టికల్ రిపోర్ట్ ప్రకారం చూస్తే తెలంగాణలో 3,83,60,000 జనాభా ఉంది. 3,83,60,000 జనాభా ఉంది మొత్తం జనాభా. ఇది నేను చెప్తున్నది సొంతగా చెప్పట్లేదు, మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కలు. అంటే 3,83,60,000 మందిలో 3,10,00,000 మందికి రేషన్ కార్డులు ఇస్తున్నది ప్రభుత్వం. అంటే ఎంత అంటే 3,83,63,000లో ఈ 3,10,00,000 తీసేస్తే 0.73, అంటే 73 లక్షల మంది మాత్రమే ఈ దారిద్ర్య రేఖకు పై భాగంలో ఉన్నట్టు. అంటే వాళ్ళు మాత్రమే రేషన్ కార్డులు పొందడానికి అర్హులు కాదు. అంటే వాళ్ళు ఆర్థికంగా బాగా ఎదిగిన వాళ్ళుగా ప్రభుత్వం గుర్తించినట్ట. నిజంగా మరి ఇది ఎంతవరకు కరెక్టు? రెండోది, తర్వాత దీనికి సంబంధించి నేను కొంత వాస్తవానికి మరి ప్రభుత్వం చెప్పినట్టు ఇన్ని లక్షల మంది, ఇన్ని కోట్ల మంది ఈ తెల్ల రేషన్ కార్డులకు నిజంగా ఎలిజిబిలిటీ ఉన్నారా? లేదంటే ప్రభుత్వం ఏదైనా ఎగ్జాగరేషన్ చెప్తుందా? ప్రభుత్వం ఇతర డిపార్ట్మెంట్ లెక్కలు తీసుకొని చూస్తే ప్రభుత్వం చెప్తున్న దానికి ఉన్నటువంటి మొత్తం జనాభాకు వాళ్ళు చెప్తున్న జనాభాకు అంటే కేవలం 73 లక్షల మందే ఈ రాష్ట్రంలో దరిద్ర రేఖకు పైభాగంలో ఉండి నివసిస్తున్నారా? మరి ఒకవైపు మనకు చాలా అభివృద్ధి జరిగింది వాస్తవానికి. ఉదాహరణకు హైదరాబాదు లాంటి రంగారెడ్డి ఈ రెండు జిల్లాలు, ఆ రెండు జిల్లాలతో పాటు నీకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి చుట్టూ ఉన్నటువంటి దాదాపు 4 జిల్లాలు, మహబూబ్నగర్, అటు నల్గొండ, ఇటు మెదకు, ఈ 4 జిల్లాలన్నీ కూడా ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో సగభాగం అంతా కూడా హైదరాబాద్లో భాగమైంది. అట్లాగే అంత గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఉన్నంత మరీ ఆర్థిక ఇంకా చితికిపోయినటువంటి జిల్లాలుగా ఏం లేవు. ఇప్పుడు వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ ఉమ్మడి 10 జిల్లాలు ఎంతో చాలా కొంత మేరకు అభివృద్ధి చెందినట్టే కనబడుతున్నాయి. అంటే 73 లక్షల మంది మాత్రమే ఈ దరిద్ర రేఖకు పై భాగంలో ఉండి అర్హులు కాలేకపోతున్నారా? అసలు ఏంటిది ఈ లెక్క అని తీస్తే మళ్ళీ ఇప్పుడు latest 2023 Telangana finance department, Telangana government finance department లెక్కల ప్రకారం చూస్తే అసలు రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న వాళ్ళు దాదాపు 3 లక్షలకు పైనే ఉన్నారు. అంటే వివిధ శాఖలలో పనిచేస్తున్న గవర్నమెంట్ ఉద్యోగస్తులు 3 లక్షల మంది ఉన్నారు. అట్లాగే తెలంగాణ అంటేనే హైదరాబాదు, హైదరాబాద్ అంటేనే IT రంగం. అట్లా తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాదులో, రంగారెడ్డి ఈ రెండు జిల్లాలలో విస్తరించినటువంటి IT రంగంలో కూడా దాదాపు 6 లక్షల నుంచి 9 లక్షల మంది ఎక్స్క్లూజివ్గా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. అట్లాగే చిన్న తరహా, మధ్య తరహా ఈ కుటీర పరిశ్రమలు ఎస్ఎంఎం అంటాం మనం, అందులో దాదాపు 45 లక్షల మంది తెలంగాణ ప్రజలు ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు. అట్లాగే సెల్ఫ్ హెల్ప్ ఎంప్లాయీస్గా లేదంటే ఎంటర్ప్రీనర్స్గా ఎదిగిన వాళ్ళు కూడా ఇంకొక దాదాపు ఒక 75 లక్షల మంది అన్నారు. మొత్తం ప్రభుత్వం ఇచ్చిన లెక్కల ప్రకారమే 1,88,00,000 మంది ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రభుత్వము సహకారం తీసుకొని, కొంతమంది ప్రత్యక్షంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు. ఈ IT రంగం కావచ్చు, లేదంటే చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు పెట్టుకొని పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. స్వతహాగా కుటుంబ నిర్వహణకు కావలసినంత ఆహార వనరులు సమకూర్చుకోగలిగేటువంటి ఆర్థిక వెసులుబాటు ఉన్న వాళ్ళు దాదాపు 45 లక్షల మంది ఉన్నారు. ఇతర రంగాల్లో ఎంటర్ప్రీనర్స్గా ఎదిగిన వాళ్ళు దాదాపు 75 లక్షల మంది. ఇవన్నీ కలిపితే ప్రభుత్వం చెప్పిందదే 1,08,00,000 మంది ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం 1,08,00,000 మంది ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులుగా పనిచేస్తున్నారు. అంటే వారు ఇతరుల మీద ఆధారపడకుండా బతకగలిగేటువంటి స్థితి కలిగిన వాళ్ళుగా ప్రభుత్వమే ఒకవైపు చెప్తుంది. మొత్తము ఉన్నటువంటి జనాభాలో 47% ప్రజలు సొంతగా పనిచేసుకునే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ రంగాలలో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ 47% ప్రజలు ప్రభుత్వం మీద ఆధారపడకుండా రోజువారీ జీవనాన్ని కొనసాగించగలిగేటువంటి ఆర్థిక స్థితిగతి కలిగి ఉన్నారని అదే ప్రభుత్వం చెప్తుంది. నాన్ వర్కింగ్ అంటే వర్కింగ్ లేకుండా ఉన్న వాళ్ళు, అంటే ప్రభుత్వం మీద ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడే వాళ్ళు 53%. అంటే ఈ లెక్కల ప్రకారం తీసుకుంటే, అంటే ఇప్పుడు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి 3,83,60,000 మందిలలో 1,08,00,000 మందిని తీసేస్తే రమారమి 2,75,00,000 మందికి ప్రభుత్వం యొక్క సహకారం లేకుండానే జీవించగలిగేటువంటి ఆర్థిక స్తోమత ఉంది. మరి ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పాలి, అంటే ప్రభుత్వము ఒకవైపేమో మరి ఇది నిజంగా ప్రభుత్వం యొక్క సహకారం అవసరం ఉన్నటువంటి ప్రజలకి, పేద ప్రజలకి, అది గ్రామీణ ప్రాంతం కావచ్చు లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి, ముఖ్యంగా ఈ బస్తీలలో, స్లమ్స్లలో ఉన్నటువంటి ప్రజలకు తప్పకుండా ప్రభుత్వం ఈ నాణ్యమైన ఆహారాన్ని సరఫరా చేయాలి, అదొకటి. కానీ ఇక్కడ లెక్కలలో చాలా తేడా వస్తుంది కదా. అంటే ఒకవైపేమో తెలంగాణ అభివృద్ధి చెందుతున్న రాష్ట్రం అని ప్రచారం చేస్తూ, ఇంకోవైపేమో రేషన్ కార్డుల పంపిణీ కాడికి వచ్చేసరికి అంటే ప్రభుత్వం సరైనటువంటి ప్రణాళికలు తీసుకోలేదా, లేదంటే సరైనటువంటి క్యాలిక్యులేషన్స్ చేయలేదా, సరైనటువంటి క్షేత్రస్థాయిలో పరిశీలన లేకుండానే ఈ మరి రేషన్ కార్డులకు అందరినీ అర్హులు చేశారా అనేటువంటిది ఒక బిగ్ క్వశ్చన్. అట్లాగే ప్రభుత్వం చెప్తున్నట్టు ఇంకో మాట, గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని తిరుమలగిరిలో ప్రారంభిస్తూ, గత ప్రభుత్వము వాడవాడకు వైన్ షాపులు తెరిచింది, మేము రేషన్ షాపులు తెరుస్తున్నామని చెప్పేసి గొప్పగా చెప్పినారు. న్యాయంగా ఆలోచిస్తే తెలంగాణ ఏర్పడ ముందు కానీ, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత గత పాలకులు కానీ, ఇప్పుడున్న పాలకులు కానీ మద్యం షాపుల విషయంలో, బెల్ట్ షాపుల విషయంలో కఠినంగా ఎక్కడ కూడా వ్యవహరించినట్టు లేదు. అది కేవలం విమర్శ కోసం చేస్తున్నటువంటి విమర్శనే. ఇంకొకటి, ప్రభుత్వానికి నేను విన్నవించదలుచుకుంది ఏంటంటే, మనం అందరం అడగాల్సినటువంటి మౌలికమైన ప్రశ్న ఏంటంటే, ఇవాళ 21 శతాబ్దంలో మనం ఉన్నాం. అంటే వ్యక్తుల యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరచడం కోసము కార్బోహైడ్రేట్స్ను ఉత్పత్తి చేసేటువంటి సన్న బియ్యం తింటే వ్యక్తుల యొక్క ఆరోగ్యము అభివృద్ధి చెందదు. వాస్తవానికి పౌష్టికాహారం అనేది ఎక్కడ దొరుకుతుంది? ఇవాళ సైంటిస్టులు చెప్తున్న దాని ప్రకారము మిల్లెట్స్లలో దొరుకుతుంది. అంటే వాళ్ళు ఏమి ఈ సన్న బియ్యం అనే పేరు మీద పండిస్తున్నటువంటి వరి ధాన్యాన్ని పంచడం అనే కార్యక్రమాన్ని చేయడం తప్ప, వాస్తవానికి ఇవాళ రైస్ ద్వారా షుగర్ పేషెంట్లు చాలామంది రైస్ తినరు. గ్రామీణ ప్రాంతాల్లో కానీ లేదా పట్టణ ప్రాంతాల్లో కానీ రక్తహీనతతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, లేదా శారీరకంగా మానసికంగా బలహీనంగా ఉన్నటువంటి ప్రజలకు, పేద ప్రజలకు నిజంగా పౌష్టికాహారం అందించాలనంటే సన్న బియ్యాన్ని సరఫరా చేయడం కాదు సార్. చేయవలసిన ఏంటంటే ఇవాళ ఈ మిల్లెట్స్ ఉన్నాయి కదా, పప్పు ధాన్యాలు కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు, బెల్లం కావచ్చు. ఈ చిరుధాన్యాలలో ప్రధానంగా రాగులు, సజ్జలు, ఊదలు ఇట్లాంటివి సరఫరా చేయాలి. ఇవాళ దేశవ్యాప్తంగా ఈ రాగులు కానీ, సజ్జలు కానీ, ఊదలు కానీ, చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, బెల్లము, దీనిలో ప్రోటీన్స్ ఉంటాయి, దీనిలో విటమిన్స్ ఉంటాయి, దీనిలో మినరల్స్ ఉంటాయి. ఇవి శరీరానికి చాలా ఆరోగ్యకరమైనటువంటి ఆహార పదార్థాలు తప్ప సన్న బియ్యం ఇస్తున్నాము, గతంలో దొడ్డు బియ్యం ఇచ్చినారు, మేము సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి ప్రజలను మోసం చేయడం తప్ప దీనిలో పెద్దగా ప్రభుత్వం చేస్తున్నటువంటి గుణాత్మకమైనటువంటి కార్యక్రమం ఏం కాదు ఇది. అయితే ప్రభుత్వం ఏం చేయాలి? నేనేమి సన్న బియ్యాన్ని ప్రజలకు సరఫరా చేయొద్దని వాదించట్లే. సన్న బియ్యాన్ని అర్హులైన వాళ్ళకే ఇచ్చి దాదాపు దీన్ని మొత్తం ఎస్టిమేషన్ వేస్తే కూడా కొన్ని కోట్ల రూపాయలు ప్రతి నెలకు ఖర్చు చేస్తున్నారు. అంటే నా వాదన ఏంటంటే ఈ 3,83,60,000 జనాభాలో దాదాపు ప్రభుత్వం చెప్పినట్టే 1,88,8 లక్షల మంది ప్రజలు ప్రభుత్వం మీద ఆధారపడకుండా, అంటే ఈ సన్న బియ్యం తీసుకోకుండా కూడా దాదాపు 1 కోటి మంది ప్రజలు, 1,08,00,000 మంది ప్రజలకు వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడే బతకగలుగుతారు. కాబట్టి అర్హులైనటువంటి, నిజంగా అర్హులైనటువంటి ప్రజలకు మాత్రమే ఈ సన్న బియ్యం ప్లేస్లో ఆరోగ్యాన్ని కాపాడగలిగేటువంటి లేదా ఆరోగ్యానికి నిజంగా సహకరించేటువంటి ఈ విటమిన్స్ ఉన్నటువంటి పదార్థాలు, అట్లాగే మినరల్స్ ఉన్నటువంటి పదార్థాలు, అట్లాగే ప్రోటీన్స్ ఉన్నటువంటి ఈ చిరుధాన్యాలు కావచ్చు, పప్పు ధాన్యాలు కావచ్చు, బెల్లం లాంటిది కావచ్చు, ఇట్లాంటి వాటిని సరఫరా చేయాలి తప్ప సన్న బియ్యం చేయడం ద్వారా పెద్దగా ఈ ప్రజలకు వీళ్ళు ఏదో మేలు చేస్తున్నట్టు ప్రచారం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప దీనిలో పెద్దగా ప్రజలకు ఏమి వచ్చేటువంటి ప్రయోజనం లేదని చెప్పేసి నాకు అనిపిస్తుంది. రెండోది ఏంటంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము ఈ కోటి మందిని దాదాపు 75 లక్షల మందే మిగిలిన, అంటే ఇంకో 30 లక్షలు, 30 ప్లస్ 8 38 లక్షలు, దాదాపు రమారమి ఇంకొక 50 లక్షల మందికి ఈ దీని అవసరం లేకుండానే జీవించగలిగే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ మీద పెట్టేటువంటి యొక్క ఆ ఖర్చును కనుక రాష్ట్రంలో విద్యా వ్యవస్థను పునరుద్ధరించడానికి, వైద్య రంగాన్ని మళ్ళీ ఒక సరైనటువంటి మార్గంలో పెట్టడానికి, ప్రజలకు నిజమైనటువంటి విద్యా వైద్య రంగాలలో ఈ డబ్బును ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని పెంపొందించేటువంటి నిజమైనటువంటి ఆహార పదార్థాలను ప్రజలకు సరఫరా చేయాలి తప్ప సన్నబియ్యం ప్రచారం, సన్నబియ్యాన్ని మేము పంపిణీ చేస్తున్నాము, గత పాలకుల కంటే మేము చాలా గొప్పగా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తున్నామని చెప్పడం అనేది అంత శాస్త్రీయమైనటువంటి వాదన ఏం కాదని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా మరి ప్రజలు ఏం చేయాలి, మనం ఏం చేయాలి, గత పాలకులు చేసిన తప్పులే ఈ పాలకులు కూడా చేస్తున్నారు. అందుకని ప్రజలు జాగ్రత్తతోని ప్రభుత్వాల యొక్క పథకాలను కూడా గమనిస్తూ నిత్యము ప్రభుత్వం చెప్తున్న లెక్కలకు, వాస్తవ లెక్కలకు మనము ఒక అంచనా కట్టుకొని శాస్త్రీయంగా వాటిని పరిశీలించి పరిశోధించి ప్రభుత్వం మీద ఒక ప్రజాభిప్రాయాన్ని కనుక మనము నిర్మించగలిగితే ప్రభుత్వాలు కూడా సరైన మార్గంలో పనిచేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.